ఈరోజు నేను అమ్మ మధ్యాహ్నం భోజనం చేస్తుంటే అనుకోకుండా ఒక వీడియో కనిపించింది. ఆ వీడియో ఏంటంటే, రామ్ గోపాల్ వర్మ స్వప్నతో చెప్తున్నాడు, తన అరవై రెండేళ్ల వయసులో అంత ఆరోగ్యంగా ఎట్లున్నాడు, అసలు ఏజ్ కనబడదు మనకి, దానికి కారణం ఏంటని చెప్తున్నప్పుడు నాకు చాలా రెలవెంట్గా అనిపించింది. కొంత నేను అట్లాగే చేస్తున్నట్టు అనిపించి నేను మా అమ్మతో కాస్త డిస్కస్ చేసిన విషయాలు మీతో చెప్తా. అట్లాగే నాకు మేదర్ మల్లయ్య గుర్తుకొచ్చాడు, అపరిచిత యోగి. సో వర్మ గురించి చెప్తాను, బట్ ఫస్ట్ మేదర్ మల్లయ్య గారి గురించి చెప్తా. మా ఇంటెనక బ్రహ్మంగారి మఠంలో ఆయన ఉండేవాడు. చాలామందికి ఆయన మేదర్ మల్లయ్య అంటే తట్టలు బుట్టలు అల్లుకునేవాడు అంతవరకే. చిన్న గోచి పెట్టుకొని అట్లా పొడుగ్గా ఉండేవాడు. నిజంగా ఒక యోగిలాగా ఉండేవాడు చూడ్డానికి. ఇప్పుడు తలుచుకుంటే అట్లా అనిపిస్తుంది. చాలామంది అద్భుతమైన వ్యక్తులు ఎక్కడో ఊళ్ళలో కూడా అట్లా కొట్టుకుపోయారు అంతే. కొందరికేమో కీర్తిగంధం అంటుకుంది, రమణ తాతకు అంటుకున్నట్టు, నీమకరులకు అంటుకున్నట్టు, కొందరు గుర్తించారు వాళ్ళని. సో యో మేదర్ మల్లయ్య నేను అడిగాను ఒకసారి భోజనం చేసావా అని. అప్పుడు ఆయన చెప్పాడు, పుట్టిన ప్రతి ప్రాణి తింటది, అడగాల్సిన అవసరం లేదు అన్నాడు. మరి ఎప్పుడు తింటారన్నాను. ఎప్పుడు ఆకలి అయితే ఎప్పుడు తింటా అన్నాడు. ఎంత తింటారన్నాను. ఆకలి తీరే వరకు తింటానన్నాడు. ఆకలి కాకపోతే అన్నాను తిననే తినను అన్నాడు. వెళ్ళిపోయాడు అంతే బుట్టలు తీసుకొని. ఇంతకంటే ఎక్కువ చర్చ జరగలే. అయితే అప్పుడు నాకు ఆ విషయం తెలియదు, ఎందుకంటే మనకు ఊర్లలో బాగా పీకల్లాగా తినమని చెప్పిన వాళ్ళందరూ బాగా మంచి బుర్ర పెట్టి నున్నగా నిగనిగలాడుతుంటే ఆరోగ్యంగా ఉన్నట్టు భ్రమపడి కొన్నేండ్లు బతికారు చాలామంది. లోపల ఆర్గాన్స్ అన్ని సంకనాకపోయినా సరే బయటికి మాత్రం నున్నగా ఉండాలి. ఏరా తక్కువ తింటున్నావు, ఎక్కువ తిను, అన్నం తిను అని కుక్కి కుక్కి పెట్టేవాళ్ళు అనమాట. చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల ఆరోగ్యాలు చెడగొట్టారు అట్లా, బాగా తినమని తిండి పెట్టి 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 పెట్టి. సో వర్మ ఏమన్నాడంటే, నాకు తింటం చిరాకు అన్నాడు. నిజంగా నేను చెప్పలేదు కానీ అట్లా అంటే అంత రెడిక్యూల్ చేయను, కానీ కొంచెం అదేదో అయిపోతే అయిపోతుంది అన్నట్టే ఉంటుంది నాకు కూడా. శ్రద్ధగా తింటాను, బట్ ఎక్కువ తినను. సో ఆకలి అయినప్పుడు ఎదురుగా ఏది ఉంటే అది తినేసి, మనమేం గడ్డి తినం, సో వెజిటేరియనే, ఏది ఉంటే అది చక్కగా తిని ఆకలి తీరింది అనగానే ఆపేసేయాలి. సో ఈరోజు ఒక నాలుగైదు సూత్రాలు చెప్తా, ఎవరైనా అలా తిని చూస్తే చాలా ఆశ్చర్యపోతారు మీరు. బాడీలో ఒక సమతూకం వస్తుంది, అంటే చెత్త ఉండదు ఇంకా బాడీలో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుడ్కి టైమింగ్ తీసేయాలి. అంటే ఒంటి గంటకు తింటాను, సాయంత్రం ఎనిమిది తింటాను. దాదాపు most of the people maintain timing. ఎందుకంటే ఉద్యోగాల వల్ల లేకపోతే కుటుంబ బాధ్యతల వల్ల తెలియకుండా ఒక టైం సైకిల్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఫస్ట్ ప్రిన్సిపల్ ఏంటంటే టైం ప్రకారం తినకూడదు, ఆకలి అయితే తినాలి. ఇది ఉద్యోగస్తులకు కొంచెం కష్టమేమో, అట్లీస్ట్ మిగతా వాళ్ళు at least ten percent of the people can do. ఇప్పుడు ఇంట్లో ఉన్న గృహస్థులు, గృహిణులు, లేకపోతే ఖాళీగా ఉన్న వాళ్ళు ఇట్లాంటి ప్రయోగాలు చేయొచ్చు. ఫస్ట్ది ఏంది, టైం ప్రకారం తినకుండా ఆకలినప్పుడు తినాలి. ఇప్పుడు అప్పుడెప్పుడో మేదరమల్లయ్య చెప్పిన విషయాలు ఇప్పుడు వీరమాచి నేను చెప్తున్నాడు, చాలామంది ఆశ్రమాల్లో చెప్తున్నారు. మరి ఆయనకి ఎవరు చెప్పారు? ఆయనకు అనిపించింది అట్లా. ఇవి కామన్ సెన్సికల్, ఇవి ఏదో పుస్తకాలు చదివి ఆచరించేటివి కావు. నువ్వు నిజంగా నీ బాడీని చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది అట్లా. సో వర్మ ఏం చెప్పాడంటే అస్సలు రుచిని పట్టించుకోను అన్నాడు. ఉప్పు ఎక్కువ ఉందా, తక్కువ ఉందా, కారం ఉందా, I don't give a damn. Tongue has least in importance in it comes to food అన్నాడు. Exactly I also follow that. ఎప్పుడన్నా రుచి కోసం తినాలనిపిస్తే అది వేరు, but most of the time, example నెలలో ముప్పై భోజనాలు అనుకో, ఇరవై ఐదు భోజనాలు రుచికి అతీతంగానే ఉంటాయి. రెండు వేల తొమ్మిది నుంచి ఇది తెలియకుండా చేస్తున్నది. ఇప్పుడు ఇది ప్రూఫ్ ఎట్లా, ఎప్పుడన్నా మా అమ్మని కలిస్తే అడగండి, ఎందుకంటే ఈ జనాలకు ఉత్తుత్తగానే డౌట్లు వస్తాయి, వీడేదో వీడియో కోసం చెప్తున్నాడు, అటువంటిది ఏమి లేదు. సో ఫస్ట్ అది టైం ప్రకారం తినాలనుకోకుండా ఆకలినప్పుడు తినడం. రెండోది రుచిని అస్సలు పట్టించుకోకపోవడం. రుచిని పట్టించుకోవద్దంటే పేపర్లు పచ్చళ్ళు అద్దుకొని తినమని కాదు, నువ్వు తినే ఆహారమే నిన్న తిన్న పప్పుని గుర్తుపెట్టుకోకు. చాలామంది ఈటరీస్ కోసం వెతుకులాడుతుంటారు, రెస్టారెంట్స్ కోసం, ఎందుకంటే వాళ్ళకు ఒక ఫుడ్ గుర్తుండిపోయింది, ఒక తరహా బిర్యానీ మైండ్లో మెమరీగా ప్రింట్ అయింది. అట్లాంటి బిర్యానీ నోట్లో పెట్టుకోగానే దానికి మ్యాచ్ అయితే వావ్ అంటారు, దానికి మ్యాచ్ కాకపోతే బిర్యానీ బాగాలేదంటారు. నిజానికి బిర్యానీ బాగుండకపోవడం బాగుండడం ఏమి ఉండదు, బిర్యానీ ఉందంతే, ఇష్టమైతే తిని లేకపోతే ఆడబడేసి, సింపుల్ యాజ్ that. So జీవితకాలం చేసేదాన్ని అంత కాంప్లికేట్ చేసుకోవద్దు అనేది కాంటెక్స్ట్. సో టైం ప్రకారం తినకుండా ఆకలినప్పుడు తినడం. రెండవది రుచిని పట్టించుకోకపోవడం. మూడవది అత్యంత ముఖ్యమైనది, ఆకలి తీరింది అన్న భావన కలగ్గానే ఆపేయడం. మనం క్వాంటిటీ చూసుకుంటాం, అమ్మో మూడు ముద్దలే తిన్నాం, మళ్ళీ అర్ధరాత్రి ఆకలి అవుతుందేమో అనే థాట్ వల్ల చాలామంది చాలా కుక్కుతారు. చాలామందికి ఈ అపోహ కూడా ఉంటుంది, బాగా తింటే ఆరోగ్యంగా ఉంటామని. నేను చెప్తున్నా, ఎక్కువ తినకపోతే ఆరోగ్యంగా ఉంటుంది బాడీ. ఈరోజు మా అమ్మతో చెప్పాను, అసలు కొంతకాలం కుకుడ్ ఫుడ్ని అవాయిడ్ చేయాలన్న ఆలోచన ఎప్పటి నుంచో ఉంది, మేబీ సూనర్ ఆర్ లేటర్. కొంతకాలం అంటే జీవితకాలం అని కాదు, ఒక నెల రోజుల్లో రెండు నెలల్లో అసలు కిచెన్ వైపు చూడకూడదు. అసలు ఎప్పుడన్నా వండిన పదార్థం తినాలన్న స్పృహ కలిగితే అట్లా పోతూ పోతూ అనిపిస్తే ఇక్కడ రోడ్డు మీద ఏదో బజ్జో గిజ్జో ఓ అరటిపండు లేకపోతే ఒక ఇడ్లో దోశనో ఏదో ఒకటి తినేసి పని కానిచ్చేసి వెళ్ళిపో. But you are living like a goat all the time. ఇది మూడవది, ఆకలి తీరింది అనిపించగానే ఆపేద్దాం. అంటే ఇంతకాలం ఇంత ఇంత తిన్నాం, కొంతకాలం తినకుండా ఉందాం, ఏమీ కాదు. చాలామంది ఈ ఫేస్ నున్నగా ఉండాలి, మెరవాలనుకుంటారు. సో తినడం వల్ల వచ్చే నునుపు వేరు, కాంతి వేరు. రమణ మహర్షి మామూలుగా ఉంటాడు చూడ్డానికి, కానీ గొప్ప కాంతివంతంగా ఉంటాడు. సో నీ యొక్క అణువణువు నిరంతరం సజీవంగా ఉన్నప్పుడు ఒక కాంతి ఉంటుంది. నీ యొక్క మనసులో సంశయం లే లేకుండా కొన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు, ఆ సంశయం లేని స్థితిలో శరీరం పనిచేసినప్పుడు ఒక సహజమైన కాంతి ఉంటుంది. వాడు చూడ్డానికి కోతిలాగా ఉండొచ్చు, కానీ కాంతివంతంగా ఉంటాడు. కొందరు నున్నగా ఉంటారు, ఏ కాంతి ఉండదు. ఇది అర్థం గమనిస్తే తప్ప తెలియదు. ఎప్పుడైనా అట్లాంటి వాళ్ళ ఫోటో తీస్తే తెలుస్తుంది మీకు. Camera captures that light. So మూడవది ఏంటి? ఆకలి తీరగానే ఆపేయడం. తర్వాత నాలుగవ ముఖ్య సూత్రం ఏంది? అందరు చెప్పేది తినగానే నీళ్లు తాగొద్దని, తినకముందు తినే కంటే ముందు కొంత నీళ్లు తాగాలి. బాడీ చెప్తుంది ఏం చేయాలి. Listen to the body. నీళ్లు తాగుతున్నప్పుడు తాపడం తాగడం ఆపాలనిపిస్తే ఆపేసేయాలంతే. So be a dictator when it comes to body. నాలుగవది, మరి ఎట్లా తినడం అంటే ఏమీ లేదు, ఆకలైనప్పుడు తిను, ఆకలి తీరగానే ఆపు, మళ్ళీ ఆకలైతేనే తిను, ఇంక మధ్యలో నోరు ఆడించొద్దు. ఎవరు చెప్పిన ఆరోగ్యానికి ఇంతకు మించిన గొప్ప ప్రిన్సిపల్ ఇది. ఏం తినాలో మనం డిస్కస్ చేయట్లేదు చూశారు, ఎలా తినాలో మాత్రమే చెప్తున్నాం. ఏం తినాలనేది మళ్ళీ రిలేటివ్. ఒకడు వెజిటబుల్స్ అంటాడు, ఒకడు అదంటాడు, ఒకడు నాకు పప్పు ఉంటేనే కంపల్సరీ అంటాడు, ఒకడు పచ్చడి ఉండాలంటాడు. అది నేను డిస్కస్ చేయట్లేదు, అది వ్యక్తి వ్యక్తికి మారిపోతుంది. ఇది మాత్రం అందరి వ్యక్తులకు ఒకటే. ఏ దేశం వాడైనా ఈ ఐదు పాటించవచ్చు, నాలుగు పాటించవచ్చు. నాలుగోది ఏమిటి? ఆకలి అయితే తిను, ఆకలి తీరింది అనిపించగానే ఆపేసి మళ్ళీ ఆకలి అయితే తిను, that's all. మిగతా టైంలో don't think about food. మళ్ళీ ఖాళీగా ఉన్నామని ఒక బ్రెడ్, ఖాళీగా ఉన్నామని ఒక సో వర్మని అడిగి అడిగింది ఆవిడ, మరి మధ్యలో ఆకలి అనిపిస్తే ఎప్పుడు ఏం చేస్తా? ఏదో నువ్వు వేరుశనగ పప్పు ఏదో గింజ తినేస్తా, ఒక చిన్న రెండు గింజలు తినగానే అయిపోతుంది అంతే. మళ్ళీ ఒక కంచం పెట్టుకొని మళ్ళీ దాంట్లో వండిన పదార్థం పెట్టుకొని మళ్ళీ పీకల దాకా మెక్కాల్సిన అవసరం లేదు. సో నాలుగు అయిపోయినాయి. ఒకటి, ఆకలికి టైం పెట్టుకోకు, తినడానికి టైం పెట్టుకోకు, ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు తిను. రెండవది, ఆకలి అనిపించినప్పుడు తిను, తర్వాత ఆకలి తీరింది అనిపించగానే ఆపేసేయి. మూడవది, రుచిని పట్టించుకోకు. నాలుగవది, మళ్ళీ ఆకలి అయితేనే తిను, ఇంక మధ్యన ఏమి తినకు. సో ఈ నాలుగు నేను బుచ్చారెడ్డి గారిలో చూసిన, ఆయన చెప్పలేదు ఎప్పుడు, ఆయన ఎప్పుడు ఏ ప్రవచనాలు వేయలేదు, ఆయన ఆచరించి చూపడమే ఆయన పని. ఆ తర్వాత మేదర మల్లయ్య చెప్పగా విన్న ఆయన బాడీని చూస్తే తెలిసిపోతుంది అట్లున్నాడని. అసలు ఈపుకు పోయి పొట్ట అత్తుకుంటుంది అంతే, మంచి సిక్స్ ప్యాక్ ఉంటుంది, సహజమైన సిక్స్ ప్యాక్ ఉంటుంది అది. ఇక్కడ ఇంత ఎక్స్ట్రా కండ ఉండదు. ఇలా తింటే కండ ఎందుకు వస్తుంది? రాదు.
మూడో అత్యంత ముఖ్యమైనది రుచి అనేది నాలుక చేసే చేయటం అంత ఇంత కాదు. ఒక కాన్వర్జేషన్ చేసినాం మనం, నాలుక చేసేది ఒకటి మాట, రెండోది ఈ ఫుడ్ రుచి. సో మాటను వదిలేయి, రుచిని వదిలేయి. మాటను వదిలేస్తే మనసు బాగుంటుంది, రుచిని వదిలేస్తే నాలుక మన ఆహారం బాగుంటుంది. అలాగని మళ్ళీ వితండవాదం చేసే వాళ్ళకి చెప్తున్నది ఏంటంటే, రుచిని వదిలేయమంటే ఆకులు లేకపోతే గడ్డి తినమని కాదు, నువ్వు తినే పదార్థాలే don't pay too much attention to paste. ఇది వేసుకోండి చాలా బాగుంటుంది, ఇందులో అది కలుపుకోండి చాలా టేస్ట్ ఉంటుంది. ఈ చెత్త తీసేసి జస్ట్ ఆకలి బాగా వేయగానే అట్లా కూర్చొని ఒక వేగంలో తినాలి. తర్వాత ఐదవది, ఇది ఒక మెడిటేషన్ ప్రిన్సిపల్. కలిపినప్పుడు నమలకూడదు, నములుతున్నప్పుడు కలపకూడదు. అట్లీస్ట్ నెలలో ఒక్కసారన్నా రెండుసార్లు చేసి చూడండి. సరే, మిగతా మిగతా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఇది గుర్తుండకపోవచ్చు, రుచిని పట్టించుకోవద్దన్నది గుర్తుంటుంది ఈజీగా, ఇది గుర్తుండకపోవచ్చు, రకరకాల యాక్టివిటీలో ఉంటాం మనం. So when you are eating don't mix the food, అంతే. ఇట్లా కలుపుతున్నావా నోరు బందు, కలపడం ఆపేసినావా నోరు ఆను. సో నీ మైండ్ డివైడ్ డివైడ్ అవ్వకుండా డివేట్ కాకుండా ఫోకస్డ్గా ఉంటుంది. నీకు టేస్ట్ ఏది ఉందో అది చాలా బాగా ఆస్వాదించు. టేస్ట్ కోసం వెంపర్లాడడం వేరు, ఉన్నది టేస్టీ అనుకొని తినడం వేరు. సో చివరిగా ఈ చిన్న విషయాన్ని కాస్త విశదీకరించి చెప్తా, ఎందుకంటే అర్థం చేసుకుంటే తప్ప అర్థమయ్యే విషయం కాదు ఇది. టేస్ట్ని పట్టించుకోవద్దంటే టేస్ట్ ఉండదని కాదు, ఏది ఉందో అది టేస్ట్ అనుకో, అంతేగాని నీ పూర్వధారణలో ఉన్న టేస్ట్ని, అంటే నీ మెమరీగా ఫిక్స్ అయిన ఒక టేస్ట్ని నువ్వు క్రియేట్ చేయాలని ట్రై చేయకు, అప్పుడు నీకు భంగపాటు తప్పదు. ఒకసారి రమణ మహర్షి చెప్పాడు, ఒకసారి ఏం చెప్పాడంటే, పదార్థానికి రుచి ఉండదు, రుచి మనం పదార్థానికి ఇస్తామన్నాడు. సో నేను ఫస్ట్ అనుకున్నా ఇది కొంచెం తికమకగా ఉంది, నిజంగా అదేమో అనుకున్నా, కానీ తర్వాత జ్వరం వచ్చినప్పుడు తెలిసింది నాకు. మంచి పండు, మంచి ఉప్మా, ఏం టేస్ట్ కొట్టదు. ఉప్మా టేస్ట్ లేదా, టేస్ట్ ఉంది కానీ నాకు టేస్ట్ తెలుస్తలేదు. అంటే టేస్ట్ని అందించే లక్షణము నేను కోల్పోయినా, because of my fever కావచ్చు, లేకపోతే టేస్ట్ బడ్ డెడ్ అవ్వడం కావచ్చు, లేకపోతే బాడీలో ఉన్న ఇంబ్యాలెన్సెస్ వల్ల కావచ్చు, కారణం ఏదన్నా కావచ్చు. ఆ డిస్హార్మనీ వల్ల you miss the point. అప్పుడు నాకు అర్థమైంది, మన బాడీ సంపూర్ణ శక్తివంతంగా ఉన్నప్పుడు నువ్వు గోడ నాకినా మహత్తరంగా ఉంటుంది అన్నట్టు ఆ టేస్ట్. ఎందుకంటే you are not searching for the taste. మళ్ళీ కృష్ణమూర్తి కాడికే వచ్చింది వ్యవహారం అంతా, ఛాయిస్లెస్ అవేర్నెస్. అంటే ఉన్నది తిను, ఛాయిస్ల కోసం వెంపర్లాడకు. నేను పచ్చడి లేకపోతే తినలేనబ్బా అంటాడు ఒకడు. నాకు పక్కన ఉల్లిపాయ అది లేకపోతే నేను తినలేను. నాకుండే నిమ్మకాయ లేకపోతే ఒక పచ్చిమిరపకాయ ఉంటేనే తినేవాడిని. దానికోసం నేను హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. రీసెంట్ టైమ్స్లో ఆ థాట్ వదిలేసిన.
ఈ రెండు వేల పదిహేడు వరకు ఒక దారి నుండి ఈ కంచంలో తినాలని, అది కూడా తీసేసిన. ఇప్పుడు బండ మీద కలుపుకొని తింటాను నేను. అంటే తీసేసిన తాటి ఏ కంచం అయితే ఏమి, జస్ట్ నేలకి మన దుమ్మంటకుండా ఏదో ప్లాట్ఫామ్ ఉంటే చాలు. ఇలాగే తినాలి, ఇందులోనే తినాలి, లేకపోతే ఈ పదార్థాలతో మొదలు పెట్టాలి, చివరికి ఖచ్చితంగా చారు ఉండవలసిందే. ఇవన్నీ అంటే నిరంతరం మన జీవితాన్ని కాన్ఫ్లిక్ట్ చేసుకోవడం. అట్లా కాకుండా just eat and enjoy the food. టేస్ట్ని ఎంజాయ్ అనట్లే, ప్రాసెస్ని ఎంజాయ్ చేయి. నీకు తింటున్నప్పుడు ఆకలి తీరిందా చేయి. ఇప్పుడు ఇంకొక మాట స్వప్న అడిగింది, మరి అన్నం పరబ్రహ్మ స్వరూపం, మీరు అన్నం వదిలేస్తే ఎట్లా అంటే, పరబ్రహ్మ స్వరూపం కరెక్టే, అది ఎట్లా తెలిసింది? ఎవరో చెప్తేనే కదా. ఒకప్పుడు ఫుడ్ దొరికేది కాదు, బియ్యం దొరికేది కాదు, సో మనం పదార్థం వేస్ట్ చేయొద్దని అట్లా అన్నారు. పరబ్రహ్మ స్వరూపం ఏది కాదు అట్లంటే ఎవ్రీథింగ్ is పరబ్రహ్మ స్వరూపం. చాక్లెట్ పరబ్రహ్మ స్వరూపం కాదా, బర్గర్ కాదా అని అడిగాడు. సో లాజిక్లో అన్నీ వస్తాయి. జస్ట్ నీకేదో పాత సామెత తెలుసు కాబట్టి దాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు ప్రతిసారి సాగటం కరెక్ట్ కాదు. ఒక ఇంట్లో భోజనం చేస్తున్నప్పుడు నేను అన్నం మెతుకులు కింద పడితే నేను అన్నం వృధా చేయదు, నేను వృధా కాదన్నా. నేను తింటేనే వృధా ఉపయోగపడ్డట్టు కాదు, అది బయట పెడితే చీమలో గీమలో ఏవోటి తింటాయి, లేకపోతే ఎరువైపోతుంది. అంతేగాని నీట్గా తినడం అనేది నీకు తినాలనిపిస్తే నువ్వు తిను. నేను ఒక వేగంలో తింటా, ఒక కుక్కలాగా. ఆ తింటున్న ఐదు నిమిషాలు I want to know enjoy the process. ఆ తర్వాత నేను పెద్ద కంచాలు కొనడం మొదలుపెట్టా, ఒక్క మెతుకు కింద పోదు. ఇప్పుడు ఏమున్నా కంచాలనే పడుతుంది. ఇంకా ఒక పరాకాష్ఠ ఏమిటంటే మా అమ్మకి నాకు ప్రతిసారి గొడవ అయ్యేది. ఇంకా నేను బొచ్చలో తినడం మొదలుపెట్టా, పెద్ద బొచ్చ ఇట్లా. ఇప్పటికి నా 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 టాక్ విని ఒక అతను నాకు తీసుకొచ్చాడు ప్లేటు, బాలాజీ ఇంత ఉంటుంది అది, కూర్చుని తినొచ్చు అందులో. మా అమ్మ దాచిపెట్టింది దాన్ని. అరే తింటే ఏమవుతుంది, అంత పెద్ద ప్లేట్ దిష్టి కొడతారు, ఎవరు దిష్టి దిష్టి కొట్టడానికి? ఒకసారి ఎవరు లేరు, ఒక్కడి నేను అందులో అన్నం పప్పు చారు అంత వేసుకొని అడ్డగోలు కలుపుకొని తినేసాను. సో పద్ధతి అనే దానికి డెఫినేషనే లేదు. ఏది కన్సిస్టెంట్గా చేస్తావో, ఏది నీ జీవన విధానంగా మారుతుందో అది నీ పద్ధతి అవుతుంది అంతే. ఇప్పుడు ఓషో ఇట్లా కాలు మీద కాలేసుకుని మాట్లాడేవాడు, అది అతని పద్ధతి. రమణ మహర్షి బాసిం పట్టేసుకుని మాట్లాడు, అది ఆయన పద్ధతి. ఈయనలాగా ఆయన లేడు, ఆయనలాగా ఈయన లేడు. నీమ్ కరోలి బాబా ఆయన ఇట్లా పడుకొని గుంగడ కప్పుకుని మాట్లాడాడు, ఆయన ఆయన పద్ధతి. ఏది నీకు కంఫర్టింగ్ ఉందో, ఎలా కూర్చుంటే ఎలా తింటే నీ శరీరం మర్చిపోబడుతుందో అది ఫిగర్ అవుట్ చేయ కదా. అంతేగాని ఎవరో ఏదో చెప్పారని చేయడం కాదు. సో ఇప్పుడు చెప్పిన ఐదు ఒకసారి రిపీట్ చేస్తా. నిజంగా వర్మను చూసినప్పుడు అనిపించింది నాకు, సిక్స్టీ టూ ఇయర్స్లో ఎంత బాగున్నాడు, ఇప్పటికీ ప్రెస్ మీట్లు పెడతాడు, అక్కడ అంటాడు ఇక్కడ అంటాడు, is like a kid. దాంట్లో ఆహారం పాత్ర ఖచ్చితంగా ఉంది, అందులో ఏ సందేహం లేదు. నేను వర్మ నుంచి ఏమైనా తీసుకోవాలి, మేదర్మలే నుంచి ఏమైనా తీసుకోవాలి, బుచ్చారెడ్డి గారి నుంచి, ఇవి నేను తీసుకుంటున్నా. మంచి ఎక్కడుందో తీసుకోవాల్సిందే.
ఇంత తిని పని చేసుకోవాలబ్బా, నీకు నిరంతరం పని ఉండాలి. వర్మ చెప్పాడు, నాకు ఫుడ్ ఇంపార్టెంట్ కాదు, నాకు పని ఇంపార్టెంట్, ఆలోచన important. I love I love to think and I love to work అన్నాడు. ఇప్పుడు ఈ టాక్ చేసే ఐదు నిమిషాల కంటే ముందు ఆ పెయింటింగ్ చూపి, ఆ పెయింటింగ్ వేసిన, ఇది ఎవడో చెప్తే చేసింది కాదు, నాకు ఇష్టం. దీని తర్వాత కాసేపు ఏదైనా డిబేట్ చూసి ఓ బుక్ రాస్తా, ఇంటికి వెళ్ళి అంటు కడుగుతా, మా అమ్మకు వంటలో సాయం చేస్తా, రాత్రి ఒక రెండు మూడు బట్టల జతలు ఉన్నాయి ఇస్త్రీ చేసుకుని అవి చేసుకుంటా. నిద్ర వస్తే పడుకోలేతే పడుకో, నిద్ర రాకపోతే ఏమి కాదు. సో వర్మ ఒక మాట అన్నాడు, నేను త్రీ ఫోర్ అవర్స్ కంటే ఎక్కువ నిద్రపోను అన్నాడు. If you don't eat much you don't need you know lot of sleep hours. ఇది నిజంగా సత్యం, చేసే తప్ప తెలియదు. మనకి చిన్నప్పటి నుంచి అలవాటైంది కదా, కుంభాల కుంభాలు బాసిం పట్టేసుకొని తిని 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 నమ్మబుద్ధి కాదు. కానీ ఎప్పుడన్నా ఒక వారంలో ఇట్లా తింటే తప్ప తెలియదు అది. ఇంకోటి, నీ బాడీ అబద్ధం చెప్పదు, అదైతే క్లియర్. నేను చాలాసార్లు మన యూట్యూబ్లో చెప్పిన ప్యూర్లీ వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్తో కొంతకాలం ఉంటానని. ఈసారి చెప్తే ఎవరన్నా ఎవరికి వాళ్ళు అట్లా చేసేవాళ్ళు ఉంటే రీసెర్చ్ స్టూడియో నెంబర్కి ఒక మెసేజ్ పెట్టండి, will communicate. అట్లా పోతూ పోతూ ఉంటే ఆకలిందనుకో, క్యారెట్ కొనుక్కొని తినేసేయాలి, పని చేయాలి. ఇప్పుడు ఐదు వందల పుస్తకాలు రాస్తాను ఎందుకంటుందంటే ఇట్లాంటి పనికిరాని విషయాలకు టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. తినడం ఇంపార్టెంట్, కానీ తిండే ఇంపార్టెంట్ కాదు. ఎప్పుడన్నా ఒక పార్టీలో లేకపోతే ఒక పండుగ రోజు ఇంకా ఆ రోజు తిండి కోసమే తిందాం, మిగతా టైంలో just eat to live, eat to survive అంతవరకే. ప్రకృతిలో ప్రాణులు ఎట్లా తింటే ఒకసారి చూడండి, మంచి ఆకలి అయ్యే వరకు వెయిట్ చేసి తిని ఆకలి తీరగానే ఆపేసి, అది ఎంత అమూల్యమైంది, అది వేట చేసుకొని వచ్చినా కూడా తీసి పెట్టుకోదు, ఆపేసింది అట్లా ఆపేస్తుంది అంతే, ఆపేసి పడుకుంటుంది. మళ్ళీ ఆకలి అయ్యే వరకు ఆహారం వైపు చూడవు. అయితే ఒక్కొక్క ప్రాణికి ఒక్కో ధర్మం ఉంది. కొన్ని ఎక్కువసార్లు తింటాయి రోజులో. ఇప్పుడు కోడి తింటూనే ఉంటుంది అది. పులి ఉంది, త్రీ ఫోర్ డేస్కి ఒకసారి తింటుంది. ఏనుగు రెండు రోజుకి రెండు సార్లు అట్లా తింటుంది. కొన్ని ఊరికే నిమరేసుకుని నవ్వులుతూ ఉంటాయి. రకరకాల ప్రాణులకు రకరకాల పద్ధతులు ఉన్నాయి. మరి మన పద్ధతి ఏమిటి అనేది మనం డిస్కవర్ చేసుకుంటే బాగుంటుంది అనేది ఒక అబ్జర్వేషన్ అంతే. ఇవన్నీ ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సినవి. ఇప్పుడు నేను ఇస్తున్నది ఏం సలహా కాదు, మీరు ఏం తిన్నా నాకు సంతోషమే, నేను మాత్రం ఇట్లా తినాలనుకుంటున్నా, పెద్ద టేస్ట్ని పట్టించుకోకుండా. అసలు టేస్ట్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, టేస్టీ ఉంటుంది, అందులో కాస్త ఉప్పు కారం వేసావు, కొంచెం వెజిటబుల్స్ వేసావు, బాగానే ఉంది కదా. ఇప్పుడు మన పొద్దున్న నాకు బాగా ఆకలేసింది ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి, కిచెన్లోకి వెళ్తే ఒక దోసకాయ ఉంది, దాన్ని విత్తనాలు తీసేసి దోసకాయ పొట్టు తీసి తినేసి పడుకున్నా అంతే.
అంటే అసలు కాన్ఫ్లిక్ట్ లేదు. అట్లా కాకుండా నాకు పొద్దున్న ఇడ్లీ తినాలన్న థాట్ ఉందనుకో, నీ మైండ్ అయిపోతుంది ఖచ్చితంగా. తినొద్దు అనట్లే, కానీ ఇడ్లీ కోసమే మాత్రం వెయిట్ చేయకు. There are so many foods to eat. రెండోది, నాకు వచ్చిన ఆలోచన కూడా వచ్చింది. ఇప్పుడు దోసకాయ పప్పు ఆరోగ్యానికి మంచిది అంటారు కదా, మరి దోసకాయ ఎందుకు మంచిది కాదు? దాన్ని తరిగి, దాన్ని ఇబ్బంది పెట్టి, దాన్ని వేయించి, దాంట్లో ఉప్పు కారం కలిపి, మన నాలుక కోసం ఇదంతా. నాలుక దాటితే టేస్ట్కి ఏ వాల్యూ లేదు. సరిగ్గా ఆలోచిస్తే జస్ట్ నాలుక లేదనుకో, you eat, just eat అంతే. నాలుక దిగిన తర్వాత అసలు ఎక్కడ టేస్ట్ అనేది లెక్కలోకి రాదు. మన ఆ రెండు సెకండ్ల కోసం. రెండోది, మనం ఇంకా చాలా డిస్కవర్ చేసినాం. అప్పడం చాలామంది తింటారు, ఎందుకో తెలుసా? తెలియదు చాలామందికి. నీకు తెలుసా బాలాజీ? అప్పడం ఎందుకు, ఉల్లిపాయ ఎందుకు, నిమ్మకాయ ఎందుకు తినేటప్పుడు, మిరపకాయ ఎందుకు? కాదు, అప్పడం న్యూట్రల్ అన్నమాట. సో నువ్వు ఒక పప్పు అన్నం తిన్నావు, ఆ పప్పు తినగానే నీ టేస్ట్, ఆ పప్పు అంతా నీ టేస్ట్ నోటికి పట్టుకుంది. నువ్వు మళ్ళీ నెక్స్ట్ పప్పు తింటే తెలియదు. అందుకని న్యూట్రల్ చేయాలి దాన్ని. ఇప్పుడు అభిషేకం చేస్తాడు ఒకరి తర్వాత ఒకరు, ఒకరు మొత్తం అభిషేకం చేసిపోగానే మొత్తం వాటర్తో కడిగేస్తారు. అప్పుడు నువ్వు మళ్ళీ ఫ్రెష్గా అభిషేకం చేసుకోవచ్చు. అంటే నీ బాడీని నిరంతరం అభిషేకం చేసుకోవడానికి ఒక టెక్నిక్. నువ్వు అప్పడం తింటే న్యూట్రల్ అయిపోతుంది, చప్పగా అయిపోతుంది నోరు. మళ్ళీ పప్పు తింటే మళ్ళీ టేస్ట్ కొడుతుంది. మళ్ళీ ఆ తర్వాత మిరపకాయ కొరుక్కున్నావు అనుకో, కారం కొత్త టేస్ట్ వచ్చేసింది. మళ్ళీ పప్పు తింటే మళ్ళీ టేస్ట్ కొడుతుంది. మళ్ళీ ఉల్లిపాయ కొరుక్కున్నావు, కంప్లీట్ కాంట్రాస్ట్ టేస్ట్ వచ్చింది. మళ్ళీ పప్పు తింటే మళ్ళీ టేస్ట్ కొడుతుంది. అంతే, అంతకుమించి ఏ రీజన్ లేదు. అందుకే అప్పడాలు పోయినాయి, మిరపకాయలు పోయినాయి, అన్నీ పోయినాయి, పక్కకి జరిగినాయి, బాత్ ఖతం హోగా. సో ఈ ఐదు మళ్ళీ చెప్తా, అంటే ఇది అందరు చేస్తారని చెప్తున్నా, నేను కూడా చేస్తా. ఒకటి, టైం పెట్టుకోకుండా ఆకలి అయితే తినడం. రెండవది, రుచిని అస్సలు పట్టించుకోవద్దు. మూడవది, ఆకలి అయితే తిను, ఆకలి తీరగానే ఆపేసేయి. నాలుగవది, మళ్ళీ ఆకలి అయితేనే తిను, మధ్యలో ఏం తినకు. ఐదవది, నములుతున్నప్పుడు కలపకు, కలుపుతున్నప్పుడు నమలకు. గింతే. ఇదేం సలహా కాదు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి నోరు వాళ్ళది, ఎవరి తిండి వాళ్ళది, ఎవరి నాలుక వాళ్ళది. కానీ మనం ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నాం కాబట్టి ఇది పదార్థం గురించి చెప్తలేను నేను. పదార్థం అనగానే మళ్ళీ వేరే వేరే చర్చలు వస్తాయి, వెజిటబుల్స్ ఉన్నాయి, పళ్ళు ఉన్నాయి, ఇది ఉన్నాయి, అది ఉన్నాయి, హైజీనిక్, అది సో మెనీ థింగ్స్. అట్లా కాదు, నువ్వు ఏమన్నా తిను, do this. తర్వాత నిరంతరం పనిలో ఉండటానికి ఇది దోహదకారి అనమాట, లెథార్జీ పోతుంది. ఇప్పుడు notes of Mushin Telugu version దాదాపు పూర్తయింది. నాకు తెలిసి రేపు సాయంత్రం కల్లా పూర్తవుతుంది. సో ఎల్లుండి డిజైనింగ్ అంటే దాని కవర్ డిజైనింగ్ అదంతా పూర్తి చేసుకుని కంపైల్ చేసుకుంటే ఒక maximum five days to seven days తర్వాత will send it for printing. ఈసారి ప్రింటింగ్కి కలర్ ప్రింటింగ్ కాబట్టి దానికి కావాల్సిన డబ్బు నా దగ్గరది కొంత, ఇంకొక ఇద్దరు మిత్రులు దాంట్లో కాంట్రిబ్యూట్ చేశారు. సో ఈ పుస్తకానికి కావాల్సింది అయిపోయింది.
నెక్స్ట్ వచ్చే పుస్తకాలు ఏమిటంటే శివుడికి పార్వతి రాసిన ఉత్తరాలు, బుచ్చారెడ్డి గారి కథ, మా అమ్మ కథ, ఆ తర్వాత తావో తెచింగు, ఆ తర్వాత ఒక కుటుంబం ఆనందంగా ఉండాలంటే పాటించవలసిన వంద వంద సూత్రాలు, ఇట్లాంటివి అనుకుంటున్నా. ఇందులో ఏదో ఒకటి పికప్ చేసి రాసేస్తా. దాంతోపాటు ఎప్పుడో రాసిన ఆత్మకథ so much to do nothing to achieve కూడా ఈ సంవత్సరం రిలీజ్ చేయాలని ఆలోచన. సో ఎవరైనా ప్రింటింగ్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఈగోలెస్గా రీసా స్టూడియో నెంబర్కి కాల్ చేయండి. మళ్ళీ అదేమి thanks చెప్పడం అలాంటిది ఏమి ఉండదు, జస్ట్ షేర్ చేసుకోవడం అంతే. మీరు నాకు కొంత ఇస్తే నేను మీకు పుస్తకాలు ఒక పెయింటింగ్ బహుమతికి ఇస్తాను, ఏ రుణశేషం ఉండదు. సో అది డొనేషన్ కాదు, పుస్తకం ముద్రించడానికి అవసరమయ్యే డబ్బు గురించి మాత్రమే. రెండోది, పుస్తకం ముద్రించడానికి అవసరమయ్యే డబ్బు నా దగ్గర ఉంది. ఎవరైనా లైట్ మైండెడ్ పీపుల్ కనుక వస్తే, లైక్ మైండెడ్ పీపుల్ కనుక వస్తే కాస్త ఈ ప్రపంచంలో బరువు తగ్గుతుంది అంతవరకు, అంతకుమించి ఇంకేమీ లేదు. ఇది వ్యాపారము కాదు, స్ట్రాటజీ కాదు, ప్రాపగండ కాదు. ప్రస్తుతానికి ఇంతే. ఆరోగ్యమస్తు రీసారస వయసు.